శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాలావతీదేవి విలాపం. సౌతి మహర్షి ఇట్లు చెప్పెను. ఓ శౌనక మహర్షి, గంధర్వరాజు తనకు పుత్రుడు పుట్టిన సందర్భాన సంతోషంతో బ్రాహ్మణులకు అనేక విధాలైన ధనాలను రత్నాలను దానం చేసెను. ఉపబర్హణుడు కాలక్రమంగా పెరిగి పెద్దవాడై గురువైన వశిష్ఠ మహర్షి వల్ల సులభ సాధ్యం కాని హరిమంత్రం పొంది మిక్కిలి కఠినమైన తపస్సు చేసెను. తరుణ వయస్కుడగు ఈ ఉపబర్హణుని గండకీ నదీ తీరమునందుండి పోవుచున్న గంధర్వ స్త్రీలు చూసి అతని అందానికి మూర్ఛపోయారు. తర్వాత వారందరూ కఠినమైన తపస్సు చేసి యోగ మార్గాన ప్రాణాలు వదిలి చిత్రరథుడు అను గంధర్వునికి ఏబది మంది కూతుర్లుగా పుట్టిరి. వారందరూ ఉపబర్హణునే భర్తగా కోరుకొని తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించి సంతోషంతో అతని మెడలో వరమాలలు వేసిరి. ఉపబర్హణుడు వారిని అందరినీ తీసుకొని మూడు లక్షల దివ్య సంవత్సరాలు వారితో రహస్యంగా క్రీడించెను. తర్వాత వారితో కలిసి చాలా సంవత్సరాలు రాజ్యమేలి ఒకప్పుడు బ్రహ్మలోకానికి వెళ్ళి అచట హరికథలను గానం చేయుచుండెను. అక్కడ రంభ నాట్యం చేయుచుండగా ఆమె యొక్క కఠినమైన స్తనాలను చూసి మైమరిచి తాను చేయుచున్న హరిగానాన్ని మరిచి మూర్ఛపోయెను. ఉపబర్హణుని స్థితికి అక్కడ ఉన్న దేవతలు నవ్విరి. బ్రహ్మదేవుడి కోపంతో అతన్ని ఈ గంధర్వ శరీరం వదిలిపెట్టి శూద్రుడవై జన్మించమని శపించెను. ఆ తర్వాత వైష్ణవుల యొక్క సంబంధం వలన తిరిగి నా పుత్రుడవు కాగలవు. పురుషులకు ఆపదలు లేకుండా గొప్పతనం తెలియదు. సుఖదుఖాలు క్రమంగా కలుగునని చెప్పగా బ్రహ్మకమలం నుండి తన గృహానికి పోయెను. ఉపబర్హణుడు బ్రహ్మశాపం వలన తన శరీరమును వదిలిపెట్టెను. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞ అనే షట్చక్రాలు భేదించుకుని ఇడా విశుద్ధ నిరుద్ధ వాయు సంచారిణి తేజస్సుష్కకరి బలపుష్టికరి బుద్ధి సంచారిణి జ్ఞాన జృంభణకారిణి సర్వప్రాణహర పునర్జీవనకారిణి అను పదనారు నాడులను భేదించుకొని ఆత్మను మనసుతో కలిపి యోగశక్తితో బ్రహ్మరంధ్రం వరకు తీసుకుని వచ్చి ఉపబర్హణుడు క్షణకాలం ఆత్మను ఆత్మలోనే ఉంచి తన గత జన్మ జ్ఞానం కలిగి పరబ్రహ్మను చేరుకొనెను. ఇంకను అతడు మూడు తీగలు కల వీణను ఎడమ భుజం పైన ఉంచుకొని కుడి చేతిలో శుద్ధ స్ఫటికమాల ధరించి వేదములకు సారభూతము పరాత్పరము పరబ్రహ్మ మోక్షకారకము అయిన కృష్ణ అను రెండక్షరాలు జపిస్తూ శిరస్సు తూర్పుకు పాదాలు పశ్చిమానికి పెట్టి దర్భల శయ్యపై పడుకున్న పురుషుని వలె మనసుతో శ్రీకృష్ణుని స్మరించుచు యోగశక్తితో పరబ్రహ్మాన్ని చేరుకొనెను. విష్ణుమాయిచే మోహితులైన ఆ గంధర్వరాజు భార్యలు బంధువులు శోకార్తులై మిక్కిలి ఏడ్చిరి. ఆ ఉపబర్హణుని ఏబది మంది భార్యల్లో పెద్దదైన మాలావతి భర్త శవంపై పడి ఎలుగెత్తి ఏడ్చెను. దుఃఖవతి అయిన ఆ మాలావతి భర్తను సంబోధించి ఈ విధంగా అనెను: ఓ నాథుడా, రమణుడా, రసికేశ్వరుడా, జీవిత బంధు, శోకసాగరంలో మునిగిన నాకు నీ దర్శనమిమ్ము. పుష్పభద్రానదీ తీరమున అందమైన పుష్పోద్యానంలో రమ్యమైన చందన వృక్షముల మధ్య ఏకాంతంగా ఉన్న భవనంలో, చందన పర్వతం యొక్క సమీపాన ఉన్న చందనవనంలో, చందన గంధంతో కూడిన పుష్పచందన శయ్యపై గంధమాదన పర్వత ప్రాంతమున ఉన్న నదీ తీరమున రెండు గండుకో నదీ తీరమున గండుకోయిలల కూతలు వినిపించు మాలతీతి గల పొదరింటిలో శ్రీనివాసుడు నివసిస్తున్న శ్రీశైలంలోని దివ్యమైన శ్రీవనంలో పూర్వం రహస్యంగా నీవు చేసిన రాసక్రీడలు తలుచుకున్న నా మనసు పరిపరి విధముల బాధలకు గురియగుచున్నది. పూర్వం అమృతతుల్యములైన నీ మాటలచే పరవశించిపోతిని. అవి నా మనసును మిక్కిలి దారుణంగా బాధ పెడుతున్నవి. మంచివారితో కలిసి ఉండుట వైకుంఠంలో ఉండుట కంటే చాలా శ్రేష్టం. వారి వియోగం మరణం కంటే ఎక్కువ బాధ. అందువల్ల సజ్జన విరహం అధికమైన శోకం కలిగించును. దానికన్నను బంధుమరణం వలన కలుగు శోకము అతి భయంకరమైనది. బంధుమరణం కంటే ప్రతి బంధుమరణం కంటే పతిమరణం వలన కలుగు శోకం మిక్కిలి బాధాకరం. దానికంటే మించిన బాధ స్త్రీకి ఇంకొకటి లేదు. నిద్రపోయిన సమయాన, భోజన సమయాన, కలలో, జాగ్రత్త అవస్థలోనూ భర్తృదుఃఖం ప్రతిదినం నిత్యనూతనమై బాధ పెట్టును. స్త్రీ భర్తతో కలిసి ఉన్నప్పుడు సమస్త విధాలైన శోకాలు మరచిపోవును. భర్తను మరిపించు బంధువు స్త్రీకి లేనే లేదు. బ్రహ్మదేవుడు సహితం అదే విషయం తెలిపినాడు. అందువల్ల ఓ దిక్పాలకులారా, ఓ ధర్మదేవత, ఓ ప్రజాపతి, ఓ శంకరుడా, ఓ లక్ష్మీపతి, నాకు మీరు పతిదానం చేయుడు అని చిత్రరథుని కూతురైన మాలావతి ఏడ్చుచు పతివిరహం భరించలేక ఆ దుర్గమమైన అడవి అందే మూర్ఛపోయెను. మాలావతి భర్త యొక్క శవంపై పడి చైతన్యం కోల్పోయి ఒక దినం సంపూర్ణంగా స్మృతిరహితయ్యే ఉండెను. అప్పుడు ఆమెను సమస్త దేవతలు రక్షించుచుండిరి. మరుసటి దినం ఆ మాలావతి స్మృతిలోనికి వచ్చినను భర్తకై మిక్కిలి శోకిస్తూ శ్రీహరిని సంబోధించి ఇట్లు పలికెను. ఓ జగత్పతి అయిన శ్రీకృష్ణ, నేను ఈ ప్రపంచం నుంచి దూరం కాలేదు. సమస్త జగములు రక్షించి నీవు నన్నెందుకు రక్షించవు? నీ మాయ వల్లనే ఇతడు నా భర్త, నేను ఇతని భార్యను, ఇది నాది అనే భావాలు కలుగుతున్నవి. నీవే అన్నింటికీ కారణం, నీవే అందరినీ భరించువాడవు. ఈ గంధర్వుడు నా పూర్వకర్మ ఫలితంగా భర్త అయినాడు. నేను కూడా అతని పూర్వకర్మ ఫలితంగా భార్యనైతిని. ఈ కర్మలను అనుభవించిన తర్వాత ప్రియురాలనైన నన్ను ఎక్కడనో వదిలి అతడెక్కడికో పోయినాడు. ఎవరు ఎవరికి భర్త, ఎవరు పుత్రుడు, ఎవరు భార్య? బ్రహ్మదేవుడు ఆయా వ్యక్తులు చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుసరించి ఇరువురిని కలుపుచున్నాడు, విడగొట్టుచున్నాడు. ఈ ప్రపంచమున మూర్ఖుడు కలిసి ఉన్నప్పుడు పరమానందం పొందుచున్నారు పొందుచున్నాడు, విడిపోయినప్పుడు ప్రాణ సంకటం పొందుతున్నాడు. తన ఆత్మయందు తానే రమించు వ్యక్తి ఈ సుఖదుఖాలకు అతీతుడై ప్రవర్తిస్తున్నాడు.
ప్రపంచంలో ఉన్న శరీర సౌఖ్యం, భోగభాగ్యాలు, బంధుత్వం, ఆశాతత్వాలు వీటినన్నింటినీ స్వయంగా వదులుకున్న వారు సుఖంగా ఉంటారు. ఇతరులచే బలవంతంగా వదిలిపెట్టబడితే దుఃఖం కలుగుతుంది. అందువల్ల శ్రేష్ఠులైన వారు వీటిని స్వయంగా వదిలిపెట్టి ఎటువంటి ఆపదలకు కారణం కాని శ్రీకృష్ణ పదములను మనసులో ధ్యానిస్తూ తమకు ఇష్టమైన పరమైశ్వర్యాన్ని పొందుతున్నారు. పురుషులు ఎప్పుడైనాను ఎక్కడైనాను జ్ఞానవంతులే. జ్ఞానవతి అయిన స్త్రీ ప్రపంచాన కానరాదు. అందువల్ల అజ్ఞానురాలనైన నా కోరికను తప్పక మీరు తీర్చాలి. నాకు దేవత్వం పైన కానీ, ఇంద్రపదవిపై కానీ, మోక్ష మార్గంపై కానీ కోరిక లేదు. నాకు ధర్మార్థ కామ మోక్షాలకు కారణమైన నా భర్తను వరముగా ఇమ్ము. ఓ భగవంతుడా, భూమిపైన ఉన్న ఏ స్త్రీకి నా భర్త వంటి భర్తను నీవు ఇవ్వలేదు. అతని వద్ద సమస్త సుగుణములు ఉన్నవి, మంచి రూపమున్నది, అమరత్వం తప్ప తక్కిన సౌశీల్య గుణములన్నీ కావు. నా భర్త రూపమున, గుణమున, తేజస్సున, విక్రమమున, జ్ఞానమున, శాంతి సంతుష్టులలో శ్రీహరితో సమానుడు. అతడు హరిభక్తుడు, శ్రీహరితో సమానమైన వాడు, గాంభీర్యమున సముద్రం వంటివాడు, సూర్యునితో సమానమైన ప్రకాశము కలవాడు, అగ్నివలే పరిశుద్ధుడు, చంద్రుని వలె అందగాడు, మన్మధుని వంటివాడు, బుద్ధియందు బృహస్పతి, కవిత్వమున వాల్మీకి వంటివాడు, సర్వశాస్త్రజ్ఞత్వమున సరస్వతి వంటివాడు, ప్రతిభయందు భృగు మహర్షి, కుబేరుని వంటి ధనవంతుడు, మనువు వలె గొప్పదాత, ధర్మమున ధర్మదేవతతో సమానుడు, సత్యవ్రతం కలవాడు, తపస్సున కుమారస్వామి వంటివాడు, ఆచారమున బ్రహ్మతో సమానుడు, ఐశ్వర్యాన ఇంద్రునితో సమానుడు, భూమి వంటి సహనం కలవాడు. ఇన్ని సుగుణములు కల నా భర్త చనిపోయెను. అయినను నా ప్రాణాలు పోకుండా నిలిచియే ఉన్నవి. యజ్ఞభాగమును యజ్ఞ హవిస్సును భుజించు ఓ దేవతలారా, నా శక్తిచే క్షణమున మీకందరకు యజ్ఞభాగం లేకుండా చేయగలను. జగద్రక్షకుడవగు నారాయణ, నేను మాత్రమే లోకబాహ్యురాలను కాలేను. నా భర్తను వెంటనే బ్రతికించకపోయినచో నిన్ను కూడా శపింతును. ఓ బ్రహ్మదేవుడా, నీ పుత్రుని శాపం వలన నీవు పూజకు దూరమైనావు. నేనిప్పుడు నీకు సృష్టి చేయు అధికారం లేకుండా చేయగలను. ఓ శివుడా, నేను శపించి నీకు జ్ఞానం లేకుండా చేయుదును. ఓ ధర్మదేవత, నీకు ధర్మలోపం కలుగునట్లు చేయుదును. యముని యొక్క అధికారాన్ని తొలగించగలను. కాలుని మృత్యుకన్యను కూడా శపింతును. నా భర్త వ్యాధి ముసలితనాలతో చనిపోలేదు. కావున జరావ్యాధులు తప్ప మిగిలిన దేవతలను అందరినీ శపింతును అని భర్త శవంపై పడి ఉన్న మహాసాధ్వి అయిన మాలావతి వారిని శపించుటకు కౌశికీ నదీ తీరమునకు వచ్చెను. శపించుటకు ప్రయత్నిస్తున్న ఆ మాలావతిని చూసి దేవతలందరూ ముందుంచుకొని దేవతలందరినీ ముందుంచుకొని బ్రహ్మ విష్ణువు యొక్క శరణు పొందుటకు క్షీరసముద్రానికి వెళ్ళెను. బ్రహ్మదేవుడు క్షీరసముద్రమును స్నానం చేసి విష్ణుమూర్తిని స్తుతించి భీతి చెందిన వాని వలె ఇట్లనెను: చిత్రరథుని కూతురు ఉపబర్హనుని భార్య అయిన మాలావతి తన భర్త ప్రాణాలకై నన్ను దేవతలను శపిస్తున్నది. అందువల్ల నీవు మమ్మందరినీ రక్షించము. సాధుపుంగవులు నిన్ను స్మరింతురు. మహర్షులు నిన్ను ఎల్లప్పుడూ సర్వకార్యములందు జపింతురు. ఓ శరణాగత దీనార్త త్రాణ పరాయణ హృషికేశ, మమ్ము రక్షించము. మేమందరము నీ శరణు జొచ్చితిమి. నా పుత్రుని యొక్క శాపం వలన నా పూజ పోయినది. ప్రస్తుతం ఈ మాలావతి నన్ను అధికారం నుండి తొలగిస్తున్నది. నీవు బ్రహ్మాండమున ఇచ్చిన సర్వాధికార సంపద ఇప్పుడు పోవుచున్నది అని అనెను. మహాదేవుడు ఇట్లు పలికెను: ఓ నారాయణ, ఇతరులందరికీ దుర్లభమైనది, మిక్కిలి గుప్తమైనది, వంద మన్వంతరాల తపఫలితంగా నీవిచ్చినది ఈ జ్ఞానం. ఐశ్వర్యమైనను ధనమైనను విద్య అయినను పరాక్రమమైనను పరమార్థ జ్ఞానం యొక్క షోడశ కళకు కూడా సరిపడవు. అత్యంత దుర్లభమైనది, మిక్కిలి గుప్తమైనది అయిన నా తత్వజ్ఞానాన్ని ఒక స్త్రీ తొలగిస్తున్నది. అన్ని తేజస్సుల కంటే మిన్నైన పతివ్రతా తేజం చాలా గొప్పది. ఆమె తేజస్సు అనే అగ్నిచే దగ్ధుడనగుచున్న నన్ను రక్షించము. ధర్మదేవత దేవతలు ఇట్ల పలికిరి: సమస్త రత్నముల కంటే మిన్నైన రత్నం సనాతనమైన ధర్మం. ఏడు మన్వంతరాలు నేను చేసిన తప ఫలితంగా దాన్ని నీవు ఇచ్చితివి. ఆ ధర్మం ఒక స్త్రీ శాపం వలన పోవుచున్నది అని ధర్మదేవత అనెను. ఓ మాధవ, నీవే మాకు యజ్ఞములందు భాగాలిచ్చితివి. అట్లే యజ్ఞ హవిస్సులను తినున్నట్లు ఏర్పాటు చేసితివి. ఇదంతయు ఒక స్త్రీ యొక్క శాపం చే తొలగిపోవుచున్నదని దేవతలనిరి. ఇట్లు వారందరూ భయంతో అచటనే ఉండిపోయిరి. ఆ సమయంలో వారికి, మీరందరూ మాలావతి దగ్గరకు పొండు. బ్రాహ్మణ వేషధారి అయిన జనార్దనుడు మీ వెనుక మిమ్మల్ని రక్షించుటకు, ఆమెను శాంతిపరచుటకు రాగలడు అను ఆ శరీ అశరీరవాణి మాటలు విని దేవతలందరూ సంతోషంతో మాలావతి ఉన్న కౌశికీ నదీ తీరమునకు వెళ్ళిరి. అక్కడ పతివ్రత అయిన మాలావతి రత్నభూషణాలతో లక్ష్మీదేవి కల కలిగినదై, నిప్పువలె స్వచ్ఛమైన వస్త్రం ధరించినదై, సింధూరపు బొట్టు కలదై, శాంతురాలై, శరత్కాల చంద్రుని కాంతిని దశ దిశలా వెదజల్లుచు పతి యొక్క సేవాధర్మంచే చాలా కాలం నుంచి సంపాదించిన తేజస్సుతో ప్రజ్వరిల్లుతున్న అగ్నిశిఖ వలె శవాన్ని వక్షస్థలంపై ఉంచుకొని యోగాసనం నుండి భర్త యొక్క వీణను కుడి చేతిలో పట్టుకుని చూపుడు వేలు పెద్ద వేలుతో భర్త యొక్క స్ఫటికమాలను యోగముద్రతో పట్టుకుని అందమైన చంపకవర్ణపు కాంతి కలదై పదనారు సంవత్సరముల స్త్రీ వలె సుస్థిర యవ్వనవతి అయి తన భర్త శవమును శుభంకరమైన దృష్టితో మాటిమాటికి చూచుచుండెను. ఆ స్థితిలో ఉన్న మాలావతిని ధార్మికులు, ధర్మమునకు భయపడవారైన దేవతలు చూసి ఆశ్చర్యపడిరి. ఓం శాంతి శాంతి శాంతి.